హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మేమైతే మా ఊరి యానం వెంకన్న తీర్థంకి అయితే వెళ్తున్నామన్నమాట. ప్రతి సంవత్సరం ఇలాగా మార్చిలో వస్తుంది. ఇంకా దీనికోసమైతే ఇంకా యానం ప్రజలందరూ ఎదురు చూస్తామన్నమాట. సరదాగా తీర్థం అయితే పెడతారు. ఇంకా దానికోసం అయితే వెళ్తున్నాము. కొంచెం తొందరగా వెళ్తున్నామన్నమాట. ఒక 6:30 7 ఆ టైంకి అయితే మేము బయలుదేరాము. ఎందుకంటే ఈ టైంలో వెళ్తే కొంచెం ఖాళీగా ఉంటుంది. అంటే ఖాళీ అంటే ఇంకా కొంచెం సేపటికైతే మొత్తం జనాలు అయితే ఫుల్ అయిపోతారన్నమాట. అసలు నాకైతే ఇంకా వీడియో తీయడానికి అస్సలు అవ్వదు. ఇదే ఫస్ట్ టైం నేను వీడియో తీస్తున్నాను తీర్థంలోకి వెళ్ళి. ఎందుకంటే అంత జనాల మధ్యలో వీడియో తీయాలంటే చాలా అంటే చాలా కష్టం. అందుకని కొంచెం తొందరగా వెళ్తున్నాను. ఇలా అయితే కొంచెం మనం వీడియో తీసుకోవడానికి అవుతుంది కదా అనేసి ఇంకా అయితే మేమైతే బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా కొంచెం కొంచెంగా ఇంకా అంతా బిజీ అవుతూ ఉంటుంది, జనాలు అందరూ వెళ్తూ ఉంటారు. ఇంకా అసలు ఖాళీ ఉండదన్నమాట రోడ్డు వచ్చేసి. ఇంకా ఇలాగ బండి మీద అయితే వెళ్తున్నాము. అది ఎక్కడో ఒక చోట పెట్టేసి అయితే ఇంకా అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా బండితో అయితే వెళ్ళలేమన్నమాట. చూసారండి, మన వెంకటేశ్వర స్వామిని అయితే మీరు దర్శించుకోండి. మీరు అందరూ దండం పెట్టేసుకోండి. చక్కగా అలంకరించారు కదా. ఇదిగో రథం మీద ఇలాగా రథం అంతా మొత్తం అంతా అలంకరించి ఇలాగ ఊరేగింపు ఇవన్నీ ఉంటాయన్నమాట. చాలా సందడిగా ఉంటుంది అన్నమాట. ఇంకే మేమైతే తీర్థంలోకి అయితే ఇంకా ఎంటర్ అయిపోయాం చూడండి. ఇక్కడ నుంచి ఇంకా అన్ని మట్టి బొమ్మలు ఇంకా రకరకాల అన్నమాట. వేరే వేరే ఊరి నుంచి అందరూ వస్తారు ఇక్కడ అమ్మడానికి. ఇదైతే ఇక్కడేనండి, ఇక్కడే గుడి ఉంటుంది అన్నమాట. ఈ గుడి దగ్గరే తీర్థం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంక ఇలా రోడ్డు పక్కన ఇలా సైడ్ అయితే ఇంక అన్నీ పెట్టేస్తారు. చూసారా, మట్టి బొమ్మలు, డిబ్బి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ ఇంకా చిన్నప్పటి రోజులైతే మాకు గుర్తొస్తాయి. మేము అలా నలుగురు నాలుగు డిబ్బీలు తీసుకునేవాళ్ళం. ఇంకా అందులో అయితే ఇంకా మీకు తెలిసిందే కదా, డబ్బులు వేయడం తీయడం వేయడం తీయడం. ఇక్కడే గుడి ఉండేది ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇది మళ్ళీ కట్టడం కోసమని ఇంకా పక్కనైతే పెట్టారన్నమాట. చూసారా, ఇంక ఇక్కడ ఇవన్నీ పెట్టేశారు. చాలా సందడిగా ఉంటుందండి. ప్రతి సంవత్సరం మేము ఎదురు చూస్తాం ఎప్పుడెప్పుడు మార్చి నెల వస్తుందా అని. ఎందుకంటే వెంకన్న తీర్థం అంటే మాకు అంత యానంలో అంత ఫేమస్ మాట. అంత అలా చక్కగా మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. చూసారా, ఇక్కడ చెక్క బొమ్మలు ఇవన్నీ ఇంకా పెడతారు. ఇంకా నేనైతే ఇంక వంటలక్కను కదా, ఇంక ఇక్కడ నాకు వంటకు సంబంధించినవి మాత్రమే నేను చూసుకుంటున్నాను అనమాట. వచ్చి దీనికోసం అయితేనే వస్తాను నేను మెయిన్. ఎందుకంటే ఇవన్నీ తీసుకుంటాను. ముందు సంవత్సరం అయితే నేను తవ్వ తీసుకున్నాను, చాలా బాగుంది అది వచ్చేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంకా ఏమేమి తీసుకుంటాను అన్నది మీకు లాస్ట్లో చూపిస్తానులే. ఇంక ఇక్కడ కూడా నేను ఒక 2-3 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఐరన్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి.
అంటే తీర్థంలో ఉన్నాయి కొనుక్కోవచ్చా లేదా, బాగుంటాయి లేదా అనుకుంటారు. బాగుంటాయండి, ఇవి కూడా బాగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం చాలా దూరం నుంచి తీసుకొస్తారు కదా అవన్నీని. పాపం వాళ్ళ కోసమన్నా మనం ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా అని చెప్పేసి నేను ఏదో ఒకటి తీసుకుంటాను. ఇక్కడ చూసారా బొమ్మలు అవిని ఎంత బాగున్నాయో. ఇంకా మేము చిన్నప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్నమాట. చక్కగానే రథం తీసుకెళ్ళేటప్పుడు మాకు కరెంట్ తీసేసేవారు. మేము పోలీస్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా. కరెంట్ తీయగానే ఏంటంటే మరి రోడ్డు పైన తీసుకెళ్తారు కదా రథాన్ని, కరెంటు వైర్లు అవి అడ్లు వచ్చేస్తాయి కదా, అడ్డు వస్తుందని చెప్పి కరెంట్ అయితే తీసేస్తారు, ఇంకా ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి. ఇంకా అప్పుడు ఏం చేస్తామంటే మాకు అర్థమైపోద్ది, ఓహో రథం తీసుకెళ్తున్నారంటే, అంటే రథాన్ని ఒక ప్లేస్లో పెడతారు, మళ్ళీ ఆ రథం తీసుకెళ్ళి ఆ గుడి దగ్గర పెట్టేసి మళ్ళీ అన్నీ అంతా రెడీ చేస్తారన్నమాట. అప్పుడు ఏంటంటే కరెంట్ తీసేస్తే మాకు అర్థమైపోయేది ఓహో రథం వస్తుందని. పైగా రథం వచ్చేటప్పుడు ఆ గంటల సౌండ్ మాట, ఒకటే సౌండ్. ఇంక మేమందరం పోలీస్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, ఆ స్టేషన్ ఉండేది, స్టేషన్ పైకి ఎక్కేసి ఇంకా రథం చూడ్డానికైతే రెడీగా ఉండేవాళ్ళం అన్నమాట. అంటే అరటిపళ్ళు అన్నీ తీసుకుని రెడీగా ఉండేవాళ్ళం రథం పైన వేయడానికి. కొంచెంమంది రథం పైన వేస్తుంటే కొంచెంమంది అయితే పాపం పంతుల మీద అయితే వేసేవారు, సరదాగా వేసేవారులే. అవన్నీ చాలా బాగుండేవి, చిన్నప్పటి నుంచి మాకు చాలా ఇష్టం. ఇంక ఇవన్నీ ఇక్కడ ఇలా పెట్టేశారు చూసారా. ఇక్కడైతే చిన్న రథం పెట్టారు. అసలైన రథం అయితే ఇది కాదు, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా డెకరేషన్ చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఇక్కడ మొత్తం అన్నీ టెడ్డీ బేర్ అనేవి అన్నీ పెట్టారు. ఇంకా మా అమ్మాయి మొదలుపెట్టింది కుక్క కావాలి అని. నిజమైన కుక్క పిల్లలు చూసినా కుక్క కావాలి, ఈ బొమ్మలు చూసినా కుక్క బొమ్మలే కావాలి తనకి. ఇంకా సరేలే ఇప్పుడే తీసేసుకుంటే మళ్ళీ అంత పొడవకి మనం నడవలేం కదా, ఇవన్నీ మోసుకుని వెళ్ళాలి అని చెప్పేసి ఏంటంటే ఇంకొంచెం ముందుకెళ్ళి తీసుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా అలాగా అమ్మాయికి చెప్పాను. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చూసింది ఇక్కడే కొనేసుకోవాలి అనేసి అనుకుంటారు. ఎందుకంటే మళ్ళీ మనం జనాల మధ్యలోంచి ఇవన్నీ మోసుకెళ్ళాం కనుక ఇంకొంచెం ముందు ఉంటాయిలే అవి తీసుకుంటానులే అని చెప్పేసి ఇక్కడైతే రేట్లు కూడా బాగా ఎక్కువ చెప్పేశారు. సరే అయితే మేము ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాము. అలా చూసుకుంటూ వెళ్ళాము. మా అమ్మాయి అయితే పేచీ పెట్టేస్తుంది, తొందరగా వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. అప్పట్లో మేమైతే ఇంక టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళాలా అనేసి ఇంకా మాకు వెళ్ళబుద్ధి అవ్వేది కాదు మాట. ఇంకా తిరగాలి ఇంకా తిరగాలనిపించి. ఈ రోజుల్లో పిల్లలు కొంచెం దూరం కూడా నడవట్లేదు. ఇవన్నీ చిన్న చిన్న దారులేమాట. అది కూడా మా అమ్మాయి నడవలేకపోతుంది, ఇంక పేచీ పెట్టేస్తుంది, ఇంక వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఇంక అందుకని తొందర తొందరగా అయితే నేను ఇంకా ఏమేం కావాలో అవన్నీ తీసుకున్నాను. ఎక్కువేమి కాదు, కొంచెం ఏదైతే అవసరమో అదైతే నేను తీసుకున్నాను అనమాట. బాగున్నాయి అన్నీ, చాలా బాగున్నాయి.
ఇంక ఇలా అయితే తీసేసుకుని అయితే ఇంకా మేము ఇంకా తొందరగా వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. నేనైతే ఎప్పుడు వీడియో తీయలేదు కదా, వీడియో తీస్తున్నాను. అందరూ ఏమో నన్నే చూస్తున్నారు. అయినా కూడా సరేలే ఏం పర్వాలేదులే అని చెప్పేసి నేను అలా వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఓ పక్కన నేను ఇవన్నీ చూడనా వీడియోనే తీయనా నాకు అర్థం కాలేదన్నమాట. ఒక్కొక్క చోట ఎలా తీసానో ఏంటో నాకు తెలియదు. ఈ వీడియో అయితే ఎలా వచ్చిందో తెలియదు. ఏంటి కాళ్ళు చేతులు తీసానా ఏం తీసానా అన్నది నాకు అర్థం కావట్లేదు అనమాట. ఏదో వీడియో అయితే తీసేసాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మొత్తం రోడ్డు అంతా ఇలా సైడ్స్ అన్నీ మొత్తం పెట్టేస్తారన్నమాట. రకరకాల బొమ్మలు అన్నీ చాలా బాగుంటాయి చూడడానికి. చిన్నప్పుడైతే రంగుల రాట్నం ఇవన్నీ పెట్టేవారు, చాలా సందడిగా ఉండేది. ఇప్పుడు అవన్నీ పెట్టలేదు, నాకైతే కనిపించలేదు. మరి పెట్టారో లేదో అన్నది నాకు తెలియదు. ఇక్కడైతే ఒక అమ్మాయి అయితే నన్ను గట్టిగా గుద్దేసింది అన్నమాట. పాపం తను చూసుకోలేదు, సారీ అక్క అన్నది. ఇంకా నేను తనకు అక్కలా కనిపించానా అని చెప్పి కొంచెంసేపు నవ్వుకున్నాను అనమాట. ఆంటీని కాస్త అక్కని చేసేసింది. ఇంకా జనాల్లో ఇంకా మరి ఇంకా అవన్నీ తప్పవు. ఇంకా పాపం మా అమ్మాయి అల్లిపోయింది, నేను ఏమన్నా తిట్టేస్తానేమో అని. ఎందుకు తిడతాము, ఎందుకంటే అందులో మన జనాల మధ్యలో ఇంక మనం అసలు ఇంక సర్దుకుపోవాలన్నమాట. ఏం చేస్తాం మరి, అంత అంత ఇరుగ్గా ఉంది. ఇప్పుడైతే ఇంకొంచెం జనాలు అయితే లేరు. అంటే నేను ఏంటంటే ఇది తర్వాత మూడో రోజునైతే వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఆ మరుసటి రోజు కూడా మేము వెళ్ళామన్నమాట. ఆ రోజు అయితే చాలా ఇంకా నిజంగా మీరు నమ్మరు, నాకు ఊపిరి ఆడలేదు, కళ్ళు తిరిగినట్టు అయిపోయింది అన్నమాట. అమ్మ బాబోయ్ ఇంక నేను ఉండలేను, ఇంక వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకైతే నేను తొందర తొందరగా వచ్చేసాను. ఎందుకంటే కత్తిపీట తీసుకోలేదు. కత్తిపీట తీసుకొని గుంట పొంగనాలు వేసుకునేది కూడా అది తీసుకుందాం అని చెప్పి ఆ రెండు ఆ మరుసటి రోజు తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం తీసుకున్నాను, మరుసటి రోజు అయితే కొన్ని తీసుకున్నాను. ఎందుకంటే అన్నీ ఒకసారి అయితే అవ్వదు, మా అమ్మాయి పేచీ పెట్టేసింది కదా, ఇంక ఇంటికైతే వచ్చేసాము. అందుకని మరుసటి రోజు కూడా తీసుకున్నాం అన్నమాట. ఆ మరుసటి రోజు నా అమ్మాయి నన్ను గుద్దేసింది, అప్పుడు అలా జరిగిందన్నమాట. సరేలే గుద్దితే గుద్దింది కానీ పాపం ఆంటీని కాస్త అక్కని చేసేసింది కదా, పెద్దగా ఏం అనిపించలేదు, బాధ అనిపించలేదు. అలా అయితే అయ్యిందన్నమాట. ఈ చిన్న రాళ్ళు అయితే తీసుకుందాం అనుకున్నాను, సరే మరుసటి రోజు ఎప్పుడైనా తీసుకుందాంలే అని అనుకున్నాను. ఇంక మళ్ళీ నాకు గుర్తులేదు. అంటే ఈ తీర్థం వచ్చేసి అప్పట్లో అయితే 3 రోజులు పెట్టేవారు, ఇప్పుడైతే మరి 2 రోజులు పెట్టారో ఏంటో నాకు తెలియదు. 2 రోజులు అయితే ఉంది, మరి మూడో రోజు ఉందో లేదో తెలియదు. అప్పటికే అయిపోయినాయి చాలా వరకు. సరే ఇంకెన్ని తీసుకున్నాను ఇంకా అన్నీ అని చెప్పేసి ఇంకైతే వచ్చేసాను. నాకు ఏంటంటే ముగ్గు వేయడానికి అవి చిన్న చిన్నవి ఏదో బాటిల్స్లా దొరుకుతున్నాయి కదా ముగ్గు వేయడానికి, అదైతే ట్రై చేశాను. ముగ్గు కోసం ఏమన్నా వేసుకుని ఏమన్నా ఉన్నాయేమో డిజైన్స్ అవి ఏమన్నా ఉన్నాయేమో అని ట్రై చేశాను, కానీ నాకు ఎక్కడ అయితే కనిపించలేదు. ఇంకా సరేలే ఇంకా మరుసటి రోజు వద్దాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాను.
నిజంగా చెప్తున్నానండి, ఇప్పుడు నేను వీడియో తీసిన రోజునైతే చాలా జనాలు చాలా తక్కువగా ఉన్నారు. ఇంకా కాసేపటికి అయితే చాలా జనాలు ఎక్కువ అయిపోయారు. మేము అప్పటికే అన్నీ ముగించేసేసుకున్నాం కనుక ఇంకా అంతగా అనిపించలేదు. ఆ మరుసటి రోజు మాత్రం మామూలుగా లేదు. ఇంకెందుకు వచ్చామా అని అనిపించింది. ఎందుకంటే మధ్యలో ఇరుక్కుపోయాము, అటు వెళ్ళడానికి లేదు, ఇటు వెళ్ళడానికి లేదు, ఊపిరి ఆడట్లేదు. అమ్మ బాబు ఇంతలా ఉంటుందా అని చెప్పేసి అయితే అనిపించింది. చాలా బాగుంటుందండి తీర్థం వచ్చి. ఎప్పుడు మార్చి నెలలో ఈ తీర్థం అయితే జరుగుతుంది. వెంకన్న తీర్థం అనేసి అంటామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా చూసారా, ఆ ముగ్గు డిజైన్స్ కోసం నేను ఇంకా వెతుకుతున్నాను వెతుకుతున్నాను, ఇంకా దొరకట్లేదు. ఇంకా ముందుకెళ్ళినా ఇంకా అవ్వదులే, మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఉంటే వెనక్కి రావడానికి ఇంకా చాలా టైం పట్టేస్తుంది. వాళ్ళందరూ జనాల మధ్యలోంచి రావడానికి టైం పట్టేస్తుంది. ఇంకెందుకులే అని చెప్పేసి తీసుకున్న మట్టుకైతే తీసుకుని ఇంకా వచ్చేసాము. చూసారా ఎన్ని ఉన్నాయో చూసారా చక్కగాని. ఇప్పుడైతే కొంచెం బండ్లు అవి తిరుగుతున్నాయి. ఇంకా కాసేపటికి ఇంకా అసలు ఉండదు, ఈ మాత్రం ప్లేస్ కూడా ఉండదు అన్నమాట. మేము కరెక్ట్గా ఒక 7 ఆ టైంకి వెళ్ళి ఒక 8:30లోగా వచ్చేసాము. ఇది ఇంకా నైట్ వరకు అయితే ఇంక జనాలు అయితే తిరుగుతూ ఉంటారు. ఎంత టైం పడుతుందో అయితే నాకు తెలియదు కానీ ఇంకా అంటే కొంచెం మంది ఇంకా లేట్గా భోజనాలు అవి చేసేసి ఇంకా తీరుబడిగా వస్తారన్నమాట. అప్పుడైతే ఇంకా ఫ్రీగా ఎంత టైం అన్నా మనం తీర్థంలో తిరగచ్చు కదా అని. మేమైతే అలా కాదు, ఇంకొంచెం ముందుగా వచ్చేసాం. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది వీడియో తీయడానికి, కొంచెం అన్నీ తీసుకోవడానికి అని చెప్పేసి ముందుగా వచ్చేసాం. చూసారా కొంచెం కొంచెం ఖాళీ ఉంది నడవడానికి అది. ఇక్కడ జీళ్ళు అవి వేడివేడిగా జీళ్ళు అవి తయారు చేస్తారు, అప్పటికప్పుడు తయారు చేసి బాగుంటాయి జీళ్ళు కూడా ఉంటాయి. చిన్నప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేక ఇప్పుడు తినాం, కానీ చిన్నప్పుడైతే ఇంట్రెస్ట్గా తినేవాళ్ళం. ఆ ముగ్గు దానికోసమని, ముగ్గు డిజైన్స్ కోసమని నేను వెతుకుతున్నాను, ఎక్కడా దొరకలేదు. వీళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట ఎప్పుడు కూడా. ఇంకంత తీర్థంలో వెతకాలన్నా కూడా తెలియదు, ఎక్కడ ఉన్నాయన్నది కూడా తెలియదు అన్నమాట. ఇంకా చూసారు ఎంత కలర్ఫుల్గా అన్నీ పెట్టారో. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో వస్తారు, ఇవన్నీ మోసుకుని వస్తారు. అందులో కొన్ని కాకపోయినా కొన్ని అయినా మనం తీసుకోవాలి. చూసారా, ఇంక ఈ తీర్థం అంతా మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. రథ ఉత్సవం అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. యానంలో ఉన్న వాళ్ళందరికైతే ఈ తీర్థం గురించి తెలుసు. ఇంకా పక్క పక్కన చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా వస్తారన్నమాట. పక్క పక్కన కొంచెం దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా ఈ తీర్థానికి కంపల్సరీ వస్తారు. అంత బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట వచ్చి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఏదో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఆ వాయిస్ అయితే నేను ఉంచుతాను, ఒకసారి వినండి.
ఇంకా తర్వాత అయితే ఇంక అంతా అయిపోయింది, ఇంక వచ్చేస్తున్నాం అన్నమాట. తిరిగి ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. చక్కగా ఎంజాయ్ చేసాము, అన్నీ కొనుక్కున్నాం. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఏమేమి తీసుకున్నానో అది కూడా చూపించేస్తాను. ఇదిగో మా అమ్మాయి కుక్క కావాలి కుక్క కావాలని పేచి పెట్టింది కదా, ఇదిగో తన కోసం అయితే ఇది తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా అరిసెలు చేసుకోవడానికి తెడ్డు లేదు, ఎందుకంటే మనం కంపల్సరీ అరిసెలు చేసుకున్నప్పుడు ఇలాంటి తెడ్డే వాడాలి. ఎందుకంటే మనం స్టీల్ గరిటెలు పెట్టామంటే అది కంపల్సరీ విరిగిపోద్ది అన్నమాట, పాకంలో తిరగదు. ఇంక ఇవైతే తీసుకున్నాను నేను. ఐరన్ పెనం అయితే తీసుకున్నాను, ఈ ఫ్లవర్ వాజులు తీసుకున్నాను. ఆ మరుసటి రోజు వచ్చేసి ఇంకా కత్తిపీట, గుంట పొంగనాలకి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా అయితే సింపుల్గా నాకు ఏం అవసరమో అవి తీసుకున్నాను. ఇదిగో అన్నం గరిట, ఒకటేమో దోశలు వేసుకునే గరిట కూడా తీసుకున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.